పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనం మరియు యెషయా గ్రంథం 53వ అధ్యాయము 4వ వచనం నుండి 6వ వచనం వరకు మనం ధ్యానిస్తే, యేసుక్రీస్తు ప్రభువారు లోకపాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా మనం చూస్తాం. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. యెహోవా మనందరి దోషమును అతని మీద మోపెను. లోకపాపము, మనందరి దోషము మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఏనాడో భరించి మోసి కల్వరి కొండపై ప్రాయశ్చిత్తం చేసెను గదా. ఈనాడు ఇంకను ఈ లోకపాపం విస్తరించుటకు కారణమేంటి? మన పాపములను మోయిచున్న ప్రభువును చూడకపోవుటయు, విశ్వాసముతో ఆయనపై మన భారము